శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్యశుద్ధ ద్వాదశి శనివారం తత్కాల త్రయోదశి రోహిణి నక్షత్రం జనవరి పదకొండవ తారీఖు యథావిధిగా ధనుర్మాస ప్రయుక్తంగా మూడు గంటలకు సుప్రభాతం ఆరంభమవుతుంది. మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం, మూడున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహ పురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా ధనుర్మాస విశేషంగా తిరుప్పావై సేవాకాలం, సేవాకాలంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లి తాయారు సన్నిధిలోను, లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను, ఆండాళ్ సన్నిధిలోను మంగళాశాస్త్రం అయిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధుల్లో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకారం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగం నివేదనం. రాజభోగం నివేదనం అయిపోయి చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తయిన తర్వాత ఆండాళమ్మవారు ధారోత్సవం రెండవ రోజు అన్నమాట ఇవాళ. అంచేత ఆండాళమ్మవారు ధారకి నీరాటోత్సవానికి బయలుదేరుతారు. ప్రదక్షిణపూర్వకంగా, బేడా ప్రదక్షిణపూర్వకంగా అమ్మవారు బయటికి వేయించేసిన తర్వాత సర్వదర్శనం ఆరంభమవుతుంది సుమారుగా ఆరున్నర గంటల ప్రాంతంలో. కొండపై నుండి గ్రామ తిరువీధిని పూర్తి చేసుకుని అమ్మవారు గంగధారకు వెళ్ళిన తర్వాత గంగధార దగ్గర విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం, పంచకలశ స్నపన తిరుమంజనం అయిన తర్వాత అలంకారం, విశేషారాధనం, నివేదనం, శవకాలం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత అమ్మవారు ఆ ఉత్సవాన్ని పూర్తి చేసుకుని సుమారు తొమ్మిది గంటల ప్రాంతంలో ఆ ధార నుంచి బయలుదేరుతారు. ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత ఆస్థాన మండపంలో కుంభహారతి అయిన తర్వాత ఇవాళ కూడారై ఉత్సవం. అమ్మవారి ఇక్కడికి వేంచేసేసరికి గోవిందరాజస్వామి వారు ఉభయ దేవేరులతో కూడి బంగారు తొళిక్కి పైన వేంచేసి నీలాద్రిద్వారం ఎదురున ఎదురు సన్నాహ మహోత్సవం జరుగుతుంది. ఓ పక్క ఆండాళమ్మవారు, ఓ పక్క స్వామివారు. ఎదురు సన్నాహ మహోత్సవం అయిన తర్వాత ఆండాళమ్మవారితో కూడి బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆండాళ్ సన్నిధికి వేంచేస్తారు స్వామివారు. ఇది సుమారుగా తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో జరుగుతుంది. ఈ సమయమందు తాత్కాలికంగా భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి విశేషమైనటువంటి ఆరాధనం అక్కడ జరిపించి ఆయన ధూపదీప సమర్పణమైన తర్వాత శవకాలం అయిన తర్వాత నివేదనం, విశేష నివేదనం అయిన తర్వాత ఆనాటి పాసుర వ్యాఖ్యానం విన్నపం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మారగోష్ఠి, తీర్థ వినియోగం అయి స్వామివారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత సుమారుగా ఈ కార్యక్రమం అంతా సుమారు అరగంట నలభై నిమిషాల పాటు ఉంటుంది. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. అయిన తర్వాత యథావిధిగా సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. రాపత్తు ఉత్సవాల ప్రయుక్తంగా సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో ఈనాడు తిరువెంకటముడయాన్ అలంకారంతో, అంటే శ్రీనివాసుని అలంకారంతో స్వామివారు ఉభయ దేవేరులు అలాగే ఆళ్వార్లతో కూడి గ్రామ తిరువిధి మహోత్సవం జరుగుతుంది. రాపత్తు తిరువిధి. ఆ స్వామివారు ఆ సర్వ లాంఛనాలతో బయలుదేరుతారు, ఆళ్వార్లతో బయలుదేరుతారు. అధ్యాపక స్వాములు దివ్య ప్రబంధ సేవాకారం చేస్తారు. అలాగే వేద పండితులు పైన వేదగానం చేస్తారు. ఈ కార్యక్రమం తిరువిధి పూర్తి చేసుకుని ఆస్థాన మండపంలో ప్రవేశం చేసిన తర్వాత కుంభహారతి, ఆళ్వార్లకు శ్రీశటారి సమర్పణం అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారు వేంచేసిన తర్వాత ఆస్థాన మండపంలో వేంచేస్తారు. ఈ కార్యక్రమం అంతా ఈ ఏడు గంటల వరకు దర్శనం పూర్తయిన తర్వాత ఏడు గంటలకు దర్శనం నిలుపుదల చేసి రాత్రి ఆరాధన ఆరంభమవుతుంది. నిన్నటి నుంచి రాపత్తు ప్రయుక్తంగా రాత్రి దర్శనములు లేవు. అలాగే రాత్రి ఆరాధన సేవ కూడా రద్దు చేయబడింది. భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. రాపత్తు సందర్భంగా ఏడు గంటల నుంచి ఆరాధన ప్రారంభమవుతుంది. ఆ బలిహరణంతం ఆరాధన అయిన తర్వాత స్వామివారు ఇక్కడ విశేషమైనటువంటి ఆరాధన అయిన తర్వాత ఆస్థాన మండపంలో శంగోలం విన్నపం జరుగుతుంది. అంటే ఆనాటి పారాయణం యొక్క తరువాయి విన్నపాలు జరుగుతాయి. అదైన తర్వాత నివేదనం, సేవాకాలం, తిరువామిడి సేవాకాలం అయిన తర్వాత శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం, ప్రసాద వినియోగం అయిన తర్వాత ఏకాంత సేవ సుమారుగా పదిన్నర పదకొండు గంటల ప్రాంతంతో ఈ కార్యక్రమం పూర్తవుతుంది. అయిన తర్వాత ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.